Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం వైసిపి పార్టీ కార్యాలయంలో వైసిపి ఎమ్మెల్యే బొత్స అప్పలనర్శయ్య పత్రికా సమావేశం. పక్ష పత్రికలలో వచ్చిన వార్తలపై ఛాలెంజ్ చేశారు అప్పలనర్శయ్య. ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలపై పక్ష పత్రికలలో తప్పుడు రాతలు రాయడం ఎంతవరకు కరెక్ట్? ఆ రెండు పత్రికలకు ఛాలెంజ్ చేస్తున్నా. నిన్న చంద్రబాబు సభలో మహిళ ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే వాటిని పక్ష పత్రికలు ఇంతంతగా చేసి ఆధారాలు లేని వాటిని ప్రచురించారు. ఆ మహిళతో నేను గాని నా అనుచరులు గాని భూమి గురించి అడిగామా? మీరు నిరూపించండి. తాను ఒక లేడీ భూమి కబ్జా చేశారని రాశారు. లేనిపోని ఆరోపణలు చేయడం సరికాదు. రెండు సంవత్సరాల క్రితం వరకు మా పార్టీలో ఉన్న వ్యక్తికి నేడు చంద్రబాబు నాయుడు సీటు ఇచ్చారంటే ఆయన నైజం ఏమిటో అర్థమైందా అంటూ మండిపడ్డారు అప్పలనర్శయ్య.
కానీ నా అనుచరులు కానీ ఎప్పుడైనా భూమి గురించి అడిగావా అని చెప్పేసి నేను అడుగుతున్నాను ఈరోజు. అంటే ఇలాంటి చీప్ పాలిటిక్స్, లేనిపోని ఆరోపణలు చేసి పబ్బం గడుపుకోవాలని చెప్పి రెండు పత్రికలు కూడా, అందుకే మేము అన్నాం ఈ పచ్చ పత్రికలు ఈ తెలుగుదేశం పార్టీ పాంప్లెట్లుగా పనిచేస్తున్నాయి రెండు పత్రికలు అని చెప్పేసి. మీకు దమ్ముందా? నిరూపించగలవా ఏమన్నా సరే? ఎప్పుడైనా నేను వాళ్ళతో కానీ ఒక ఫోన్లో కానీ లేకపోతే ఎవరిని మనిషిని పంపించానని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం ఆంధ్రజ్యోతికి ఈనాడుకు ఉందా? ఈరోజు అందులో చూశాను ఆ టీవీలో, టీవీ ఫైవ్లో దేంట్లో వచ్చింది, రెండు సంవత్సరాలు బట్టి శ్రీధర్ అనే వ్యక్తి నా భూమిని కాపాడుతాడని చెప్పి చెప్పాడు ఆవిడ. రెండు సంవత్సరాలు బట్టి శ్రీధర్ ఎక్కడ ఉన్నాడు? ఏ పార్టీలో ఉన్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ ఉన్నాడు? ఎప్పుడైనా ఫలానా అమ్మాయి భూమి ఈ విధంగా ఉందని చెప్పి ఎప్పుడైనా ఆయన వచ్చి చెప్పగలిగాడు? నాకు ఒకసారి చెప్పాడా? చెప్పమానండి ఆయన్ని. చెప్పాను కదా, ఆ పార్టీలో గెలవడం అందరూ కూడా మేము ఫలానా పని చేసాం మా కోటి అని చెప్పాను, కానీ దమ్ము లేక ఇలాంటి పాలిటిక్స్కి ఇలా ప్రేరేపిస్తారు. ఇలాంటి మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. జగన్మోహన్ రెడ్డి మనం పరిచయం చేసినప్పుడు ఓ మంచి మన స్వామి వీడు, పరిచయం మేము స్వామిగా ఉన్నాము, పది మందిని గౌరవిస్తాము, పార్టీ అంతా కూడా మేము కుటుంబంలో పనిచేసి ప్రజలకు మంచి సర్వీస్ అందిస్తున్నాం ఈరోజు. అందుకే చెప్పాడు మా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడో ఎవడో భూములు కొట్టేస్తుంటే దానికి మాకెట్ సంబంధం, కొనుక్కున్నారు కొనుక్కుంటాడు, అవి మాకు సంబంధం ఉంటుందే. ఈరోజు రెండు లక్షల మంది జనాభా ఉన్నప్పుడు ఎవరు చేస్తారు? మీరు మా దగ్గరికి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు, పబ్లిక్ ఏదైనా నాకు రిప్రజెంట్ చేసినప్పుడు నేను స్పందించకుండా ఉంటే అది నా తప్పు, నాకు అన్యాయం జరిగిందంటే ఎవరైనా సరే ఎవరైనా చెప్పానండి, నేను తెల్లారులు వేస్తే గజబంధాలు ఉంటాను, వాళ్ళ దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను, నా విషయం సాల్వ్ అయింది ఒక్కడికైనా చెప్పగలిగారా? రాయగలిగావా పేపర్లని? లేదా పలానా దగ్గర ఎమ్మెల్యే కబ్జా చేసిన రాయగలిగావా? రాయలేకపోయావా?
ఎందుకు రాయలేకపోయావు? ఎందుకు చెప్పలేకపోయారు? ఏ రెండు లక్షల మంది ప్రజలు ఉన్నారు కదా, ప్రతి విలేజ్లో నేనేమో ఐదు వందల ఎకరాలు భూ కబ్జా చేస్తున్నారు కదా, భూదందా చేస్తున్నాను కదా, కొనేస్తున్నారు కదా. అయితే మరి నా ఎన్నికల అప్డేట్లో రేపు నిరూపించండి. రేపు ఎన్నికల అప్డేట్లో పెట్టి నిరూపించమని అంత చేతగాని దద్దమ్మలు ఎందుకు తెలుగుదేశం పార్టీ మాట్లాడినప్పుడు ఒక మేము ఎప్పుడు అలా మాట్లాడలేదే, నువ్వేం చేసావు అని చెప్పి మనం ఏదైనా మాట్లాడితే దానికేమో ఆ పేపర్తో మాట్లాడాలి, మీరు ఆధారంతో.